నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీలో నిన్న నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య నల్గొండలో మాట్లాడిన మాటలు చాలా విడ్డూరమని జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోకల దేవదాస్, పట్టణ అధ్యక్షుడు జడల చిన్న మల్లయ్యలు విలేకరుల సమావేశంలో ప్రసంగిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుందని, రైతులకు రైతు భరోసా ఇచ్చారు, దాన్ని మీరు ఓర్వలేక మాట్లాడడం తగదని, తనను ఎమ్మెల్యేగా కావడానికి సహకారం పొంది సహకారం చేసిన వారిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం తగదు లింగయ్య అని ఘాటుగా హెచ్చరించారు. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఏం చేయలేదు, మీకు కలవడానికి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. మన నల్గొండ జిల్లా మంత్రులు అనే హక్కు నీకు లేదు. నీకు మొన్న ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. ఇకనైనా మాటలు జాగ్రత్తగా మాట్లాడు, నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి కూడా కోల్పోతావు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నిన్న నల్లగొండలో చిరుమర్తి లింగయ్య గారు మాట్లాడిన విధానం చాలా తప్పుడు ఆలోచనగా ఉన్నది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ నల్లగొండ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు చేతగాని వారని చెప్పి అలాంటి పదజాలంతో మాట్లాడండి. వాళ్ళు చేతగాని వాళ్ళు కాదో మీకే తెలుసు బాగా. వాళ్ళు చేతగాని వాళ్ళు కారు, చేతనైన వాళ్ళు కాబట్టే మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి, మిమ్మల్ని అందరినీ కూడా నల్గొండ జిల్లాలో వాళ్ళిద్దరు మంత్రులు ఇంటి దగ్గర కూర్చోబెట్టి, అయినా కూడా మీరు చేతగాని వాళ్ళని మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. అట్లాగే ఇక పోతే ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం, మీరు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, మీరు చేసిన 8,30,000 కోట్ల అప్పును ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీర్చి ఆ మిత్తీలు మిత్తీలు కట్టే ప్రయత్నం చేస్తూ ప్రజలకిచ్చిన హామీలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తూ ఉంది. మరి మీకు చూస్తలేరా, చూపులేదా? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎట్లా? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలు తెలియకపోతే ఎట్లా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 కోట్ల మాఫీలు చేసింది. జిల్లాలో మంత్రులు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి కేసీఆర్ గారిని కలిసి కనీసం మాట్లాడడానికి మంత్రులకు అపాయింట్మెంట్ లేదు. హోం మంత్రే గేట్ కాడ నిలబడి అపాయింట్మెంట్ దొరక వెళ్ళొచ్చినటువంటి చరిత్ర మీ ప్రభుత్వాన్ని. ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రితో కలవాలనే ఆలోచన కూడా 10 సంవత్సరాల్లో అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి, మంత్రులు దొరకని పరిస్థితి. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ కాంగ్రెస్ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు సాధారణ పౌరులు కూడా ఇవాళ డైరెక్ట్ కలిసి పరిస్థితులు విన్నవించుకునేటటువంటి అవకాశం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మాది, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటిది నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడితే ఏమన్నట్టు? ఇవాళ కోర్టుకు తీసుకు
కానీ మంత్రులు కానీ మీరు అన్నారో మీకు చావుపు దద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు ఈ ప్రభుత్వం రైతు భరోసా వేస్తే నీ కళ్ళు మండపంతా ఉన్నాయా? రైతులు పంట పండించే కాలంలో ఇప్పుడున్నటువంటి ఈ సాగు కాలంలో పైసలు ఇస్తే రైతులకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి రైతులను కాపాడాలని చెప్పేసి రైతు భరోసా వేస్తే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఒకసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడితే గతంలో చెప్పినాం మేము, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పెద్దల పైన, ఈ ప్రభుత్వం పైన మీరు మాట్లాడినట్టయితే ప్రజలు క్షమించరు, మీకు అన్నం పెట్టినటువంటి పార్టీని మీరు దుమ్మెత్తి పోస్తా ఉన్నారని చెప్పి ఆ రోజు తెలియజేశాం. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినా రైతులకు పైసలు వేస్తే కూడా పరిస్థితి ఓర్వలేనటువంటి మీకు ఈ రైతులు తగిన బుద్ధి చెప్తారు, రాళ్లతో కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకనైనా లింగ బుద్ధి తెచ్చుకొని సక్రమంగా బతకాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.